నేనా? అందరికీ నమస్కారం. ఈరోజు రేడియంట్ జూనియర్ కాలేజ్లో మేము బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. మా లెక్చరర్స్ మాకు ఈ అవకాశం ఇచ్చారు, వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అందరి తెలంగాణలో ప్రతి ఆడబిడ్డకి ఇది ఒక ఫెస్టివల్ ఎంతో ఆనందంగా ఉంటుంది. అందరు దీనికోసం చాలా ఎదురు చూస్తారు. వచ్చాక దీన్ని 9 రోజులు 9 రకాలుగా పూజించుకుంటారు. రకరకాల పువ్వులతో పూజించుకుంటారు.
నమస్కారం అందరికీ. మనం తెలంగాణ ఆడబిడ్డలకు ప్రతీకగా మనం బతుకమ్మ పండుగ జరుపుకుంటాం. ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ చేసి సద్దుల బతుకమ్మ వరకు మనం 9 రోజులు తెలంగాణ ఆడబిడ్డకి ప్రతీకగా మనం ఈ పండుగ చేసుకుంటాం. తెలంగాణ ఆడబిడ్డలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
జోగిపేట రేడియంట్ జూనియర్ కాలేజ్లో ఈరోజు బతుకమ్మ ఫెస్టివల్ చేసుకుంటున్నాం. ఇది తెలంగాణలో చాలా పెద్ద పండుగ. ఇది చాలా పెద్దగా జరుపుకుంటాం ప్రతిసారి. ఈసారి కూడా మా కాలేజ్లో చాలా పెద్దగా జరుపుకోవాలని ఇప్పుడు బతుకమ్మ.
అంటే ఎట్లా ఉంటుంది పండుగ వస్తే ఎట్లా ఉంటుంది మీకు ఆనందం?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
పండగ అంటేనే ఆడపిల్లలకి చాలా ఆనందం. దీనికోసం 1 ఇయర్గా వెయిట్ చేస్తారు. ఈ పండుగ వచ్చిందంటే ఆడపిల్లలు ఎంతో ఆనందంతో వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్న పువ్వులతోటి ఎంతో అందంగా పేరించుకుంటారు. బతుకమ్మ పండుగ కోసం చాలా వెయిట్ చేస్తున్నాం మేము కూడా. మా సార్ వాళ్ళని పర్మిషన్ తీసుకొని మరి మా కాలేజ్లో మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మేము సెలబ్రేట్ చేసుకోవడానికి మా లెక్చరర్స్ కూడా మాకు సాయం చేస్తున్నందుకు చాలా thanks చెప్పుకుంటున్నాం. ఇది మా బతుకమ్మ. Thanks.
Okay, right.
Jogipet ప్రజలందరికీ మా రేడియంట్ జూనియర్ కాలేజ్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
కళాశాల జోగిపేట నుండి బతుకమ్మ పండుగ సెలబ్రేషన్ మా కాలేజీలో చేసుకోవడం జరుగుతుంది. ముందుగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు జోగిపేట మా యొక్క కాలేజీలో ఉన్న విద్యార్థులకి, జోగిపేటలో ఉన్న పట్టణ ప్రజలకి, అదేవిధంగా సరౌండింగ్ గ్రామాల్లో ఉన్న అందరికి కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ వస్తున్నాం. బతుకమ్మ పండుగ వస్తుందంటే మా పిల్లలు చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవడానికి ఇష్టపడుతుంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి అందులో భాగంగా ఈరోజు బతుకమ్మ పండుగని మా కళాశాలలో సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ విధమైన సెలబ్రేషన్ని జరుపుతూ వస్తుంటాం.
కాబట్టి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బతుకమ్మ పండుగ సంబరాలు అందులో భాగంగా చూసినట్టయితే 10వ రోజు నాడు మనకు అట్ల బతుకమ్మ అయిన తర్వాత సద్దుల బతుకమ్మ ఉంటుంది. అదేవిధంగా చూసినట్టయితే గౌరీదేవిని గంగలోకి పంపడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అష్ట ఆరోగ్యాలు, అదేవిధంగా పిల్ల పాపలతో కానీ జోగిపేట పట్టణం అందరు నియోజకవర్గం అందరూ కూడా గ్రామ ప్రజలు కానీ మా విద్యార్థులందరికీ కూడా ఘనంగా దసరా అండ్ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.